Rahulgandhi ప్రతినిత్యం సనాతన ధర్మంపై, హిందూ జీవన విధానంపై ఏదో ఒక రకంగా అక్కసు వెళ్ళగక్కుతూ సమాజంలో విభజన రాజకీయాలు చేసి రాజకీయ ప్రయోజనాలు పొందాలని చెప్పేసి చాలా కుట్రలు చేస్తూనే ఉంటాడు. దేశంలో కొన్ని చోట్ల అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న ఈ సమయంలో ఒక వర్గం ఓట్లని తమ వైపు తిప్పుకోవాలని దౌర్భాగ్య ఆలోచన విధానంతో ముందుకొచ్చేశాడు. కోట్లాది మంది హిందువులు దశాబ్దాల ఎదురుచూపుల ప్రతిఫలమైన ayodya రామాలయ ప్రారంభోత్సవం ఒక డాన్స్ కార్యక్రమం లాగా ఉందని పిచ్చి వాగుడు వాగడం congress పార్టీ ఆలోచన విధానాలకి అద్దం పడుతుంది. మీకేమనిపిస్తుందో మరి? అన్ని మతాలని సమానంగా గౌరవించి ఎవ్వరి మనోభావాలు దెబ్బతీయకుండా వ్యవహరించవలసినటువంటి ప్రతిపక్ష నాయకుడు ఓట్ల కోసం కొన్ని వర్గాలని సంతృప్తి పరచడం కోసం దేశంలో మెజారిటీ అయిన హిందువులను నిత్యం కించపరుస్తూ ఉండడం ఆయన అలవాట్లో భాగంగా మారింది. ఇకపోతే congress పార్టీ మరియు Rahul Gandhi హిందువుల పట్ల ఇదే విధానాన్ని కొనసాగిస్తే గనక హిందువులు సంఘటిత శక్తిగా మారి వీరి విభజన రాజకీయాలు మరోసారి ఓడించక తప్పేటట్లుగా అయితే కనిపించట్లే. ayodya రామాలయం కోట్లాది మంది సనాతన ధర్మ ఉపాసకుల చిరకాల వాంఛ. దాన్ని కించపరిస్తే ప్రతిఫలమైతే ఖచ్చితంగా అనుభవించక తప్పదు. మరి మీరేమంటారో ఒకసారి కామెంట్ చేయండి. డాన్స్ కార్యక్రమంలో ఉండడం ఏంటి ayodya రామాలయం ఓపెనింగ్?